రాక్షస ప్రేమ పార్ట్ ఎయిటీ వన్. ఆ ఫోన్ అలానే మోగి ఆగిపోతుందిలే, మీరు రండి అంటూ మీదకు లాగుతుంది నీరజ్ని. సాధిక ప్లీజ్ ఫోన్ లిఫ్ట్ చేయి, అర్జెంట్ అని మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తూనే ఉంటాడు విరాజ్. సాధిక, ఆ ఫోన్ మోగుతుంటే నాకు చాలా డిస్టర్బ్గా ఉంది, ముందు లిఫ్ట్ చేసి మాట్లాడు అన్నాడు నీరజ్. సరే, ఫోన్ మాట్లాడిన తర్వాత స్విచ్ ఆఫ్ చేస్తాను, మీరు కొంచెం నవ్వండి అని ఫోన్ లిఫ్ట్ చేసి బెడ్ మీద నుండి లేస్తుంది సాధిక. విరాజ్ నుంచి కాల్ రావడంతో కొంచెం షాక్ అవుతుంది సాధిక. ఈ టైంలో అన్నయ్య ఎందుకు కాల్ చేస్తున్నాడు, ఏమన్నా అర్జెంటా, వేగాకి నొప్పులు ఏమైనా వస్తున్నాయేమోనని హడావిడిగా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. సాధిక దగ్గర వేగా ఉందో లేదో అని ఆలోచిస్తూనే ఫోన్ చేస్తాడు విరాజ్. ఒకవేళ తన దగ్గరికి రాకపోయి ఉంటే ఈ సమయంలో వేగా గురించి చెప్తే తను ఎక్కడ కంగారు పడుతుందోనని ఇండైరెక్ట్గా అడగాలని డిసైడ్ అవుతాడు విరాజ్. సాధిక ఫోన్ లిఫ్ట్ చేసి హలో చెప్పండి బ్రదర్ అంది. డే అంతా ఎలా గడిచింది, నోములు అన్నీ బాగా అయ్యాయా సాధిక? హా బ్రో, అంతా బాగానే జరిగాయి, ఏం చేస్తున్నారు మీరు? సారీ సాధిక, ఈ టైంలో ఫోన్ చేసి ఇలా అడుగుతున్నందుకు ఏమీ అనుకోకు, ఎందుకో కాల్ చేయాలనిపించి చేశాను అంటాడు విరాజ్. It's okay brother, నేను ఏమీ అనుకోవడం లేదు. డిన్నర్ అయిందా, మా వేగా ఏం చేస్తుంది అని అడిగింది సాధిక. వేగా గురించి సాధిక మాటల్లోనే బయట పెట్టించాలని ఇప్పటి వరకు ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు విరాజ్. ఎప్పుడైతే సాధిక వేగా గురించి అడిగిందో తను అక్కడికి వెళ్ళలేదని విరాజ్కి కన్ఫర్మ్ అవుతుంది. అప్పుడే ఇప్పుడే డిన్నర్ చేసి నిద్రపోతుంది, రేపు మార్నింగ్ కాల్ చేస్తానులే, సారీ ఈ టైంలో ఫోన్ చేసి డిస్టర్బ్ చేసినందుకు అని కాల్ కట్ చేస్తాడు విరాజ్. అసలు ఎందుకు కాల్ చేశాడు, ఎందుకు పెట్టేశాడు, ఏమీ అర్థం కావడం లేదు అని ఆలోచిస్తుంది సాధిక. ఓయ్ పెళ్ళామా, వస్తావా నీ ఫోన్స్ మాట్లాడడం అయ్యాయా అని అడుగుతాడు నీరజ్. ఇంకొంచెం లేట్ చేస్తే అతనికి కోపం వస్తుందని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అతని వద్దకు వెళుతుంది. ఈ టైంలో ఎవరు కాల్ చేశారు అని నెమ్మదిగా సాధిక మీదకు బెండ్ అవుతాడు నీరజ్. విరాజ్ బ్రో కాల్ చేశాడు, ఫంక్షన్స్ అన్నీ బాగా జరిగాయా అని అడుగుతున్నాడు. నీ ఫ్రెండ్ వేగానే సరదాగా కాల్ చేయించిందేమోలే, మన ఫస్ట్ నైట్ అని తెలుసు కదా, డిస్టర్బ్ చేయడానికి అలా కాల్స్ చేయించి ఉంటుంది అంటాడు నీరజ్. అంతే అంటారా అని సిగ్గుపడుతుంది సాధిక. ఈ టైంలో డిస్టర్బ్ చేయడానికి కాల్ చేస్తారు తింగరి అని నడుము మీద ముద్దులు కురిపిస్తాడు. అలా ఇద్దరు ఒకటి అవుతారు. నైట్ అయినా సరే వేగా వేగా కోసం పిచ్చివాడిలా రోడ్ల మీద వెతుకుతూనే ఉంటాడు విరాజ్. సుభాష్ని నుంచి ఫోన్ వస్తుండటంతో వేగా ఏమన్నా ఇంటికి వచ్చిందేమోనని ఆత్రంగా లిఫ్ట్ చేస్తాడు. బాబుగారు, వేగమ్మ కనిపించిందా అని టెన్షన్గా అడుగుతుంది. లేదు, కనిపిస్తే నేను ఫోన్ చేస్తా అని కాల్ కట్ చేస్తాడు విరాజ్. వేగా ఎక్కడికి వెళ్ళావు అంటూ గొంతు చించుకొని పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడు. తన ఇంటికి తన ఇంటి చుట్టుపక్కల అందరినీ వేగా ఫోటోని చూపిస్తూ ఎక్కడైనా చూసారా అని అడుగుతాడు విరాజ్. నైట్ అవ్వడంతో రోడ్డు మీద జనాలు కూడా చాలా తక్కువగా ఉంటారు. ఎంతమందికి చూపించినా నో యూస్, అందరూ మాకు తెలియదనే చెప్తారు.
అలానే కనిపించిన ప్రతి వాళ్ళందరినీ అడుగుతూ ముందుకు నడుస్తూ ఉంటాడు విరాజ్. తన ఇంటికి రెండు కిలోమీటర్ల దూరంలో వేగా జుమ్కీ కనిపిస్తుంది విరాజ్కి. దాన్ని చేతుల్లోకి తీసుకుని ఇది వేగాది అని గుర్తుపడతాడు. వేగా ఈ చుట్టుపక్కల ఎక్కడో ఉంటుందని ఆశతో ఆశతో మొత్తం వెతుకుతూ ఉంటాడు. నాయక్కి ఫోన్ చేసి వేగా గురించి ఏమైనా తెలిసిందా అని అడుగుతాడు. లేదు సార్, మన కానిస్టేబుల్స్ అందరూ వేగా గారి కోసమే వెతుకుతూ ఉన్నారు. మా ఇంటికి కొద్ది దూరంలో వేగా జుమ్కి కనిపించింది నాయక్. నాకెందుకో ఈ చుట్టుపక్కలే ఎక్కడో ఉండు ఉందనిపిస్తుంది, మీరు త్వరగా వచ్చేయండి అని చెప్తాడు. టీం మొత్తం అరగంటలో విరాజ్ షేర్ చేసిన లొకేషన్కి చేరుకుంటారు. చుట్టుపక్కల మొత్తం వేగా కోసం అణువణువు వెతుకుతూ ఉంటారు. రాత్రి కాస్త తెల్లవారుజామున అవుతుంది కానీ వేగా గురించిన విషయం ఏదీ తెలియదు వాళ్ళకి. టైం గడుస్తున్న కొద్దీ విరాజ్లో భయం, కంగారు పెరిగిపోతూ ఉంది. విరాజ్ డీలా పడిపోవడం గమనించిన నాయక్ అతనికి ధైర్యం చెప్పడానికి ఎంతగానో ప్రయత్నం చేస్తాడు. కానీ విరాజ్ అవన్నీ వినే స్టేజ్లో లేడు. సార్ ప్లీజ్, మీరే ఇలా అయిపోతే ఎలా? వేగా గారికి ఏమీ కాదు, మీరు కంగారు కంగారు పడకండి. కంగారు పడకుండా ఎలా ఉండమంటావు నాయక్? తను కనిపించక చాలా గంటలు అవుతుంది. అసలే ఉత్తి మనిషి కూడా కాదు, రేపో మాపో డెలివరీ అయ్యేలాగా ఉంది. తనకి ఏదైనా అవుతుందేమోనని టెన్షన్గా ఉంది అంటాడు విరాజ్. సార్, మనకు తెలిసినంత వరకు మేడం గారికి శత్రువులు ఎవరూ లేరు. ఫ్రెండ్లా నటించి మోసం చేయాలి అనుకునే ఒకే ఒక వ్యక్తి ప్రణవ్. వాడు కూడా ఇప్పుడు మన చేతుల్లోనే ఉన్నాడు కాబట్టి మేడంకి ఏం కాదు అని ధైర్యం చెప్తాడు. వేగాకి శత్రువులు లేకపోవచ్చు కానీ మనకి చాలామంది శత్రువులు ఉన్నారు కదా అని భయపడతాడు విరాజ్. అలా ఇద్దరూ వేగా గురించి మాట్లాడుకుంటుండగా విరాజ్ ఫోన్కి అన్నోన్ నెంబర్ నుండి మెసేజ్ వస్తుంది. వెంటనే వాట్సాప్ ఓపెన్ చేసి ఆ వాయిస్ మెసేజ్ని వింటాడు. పెళ్ళాం కనిపించడం లేదని చాలా టెన్షన్ పడుతున్నట్టు ఉన్నారు ఆఫీసర్ గారు అని ఉంది ఆ వాయిస్ మెసేజ్. ఆ వాయిస్ మెసేజ్తో వాళ్ళకి అర్థమైపోతుంది ఎవరో కావాలనే వేగాన్ని తీసుకువెళ్లారని. ఎవడ్రా నువ్వు అని పెద్ద పెద్దగా అరుస్తూ ఆ నెంబర్కి కాల్ చేస్తాడు విరాజ్. కానీ నో యూస్, ఫోన్ కలవదు. విరాజ్ ఆవేశంగా అరుస్తూ ఉంటాడు. సార్, ఈ టైంలో కంగారు పనికిరాదు, మీరు చాలా ప్రశాంతంగా ఉండాలి. వాణ్ణి రెచ్చగొట్టినట్టు మాట్లాడినా చేసినా మేడం గారికి ప్రమాదం కలిగించే అవకాశం ఉంది. మీరు చాలా స్మూత్గా డీల్ చేయాలి అంటాడు నాయక్. అసలు వాడెవడో అర్థం కావట్లేదు నాయక్. ఫోన్ చేస్తుంటే కలవడం లేదు. వాడు చేస్తేనే తప్ప మనం చేయలేమని అర్థమైపోయింది సార్. మళ్ళీ వాడు మెసేజ్ చేసే వరకు ఆగడం తప్ప మనం ఏమీ చేయలేము. ఇంకొక పది నిమిషాలకి ఒక వీడియో వస్తుంది విరాజ్ ఫోన్కి. ఆ వీడియోలో వేగా చాలా నిస్సహాయంగా రోడ్డు మీద కాళ్ళు ఈడ్చుకుంటూ వెళుతుంది.
సూర్యుడు తాకిడికి తట్టుకోలేక కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తే రోడ్ పక్కన కూర్చుంటి రోడ్ పక్కన కూర్చుంటుంది. ఆ వీడియో చూడగానే విరాజ్ ఏడ్చేస్తాడు. నాయక్ నాయక్ నా వేగా పరిస్థితి చూడు, ఎంత దారుణంగా ఉందో, నాకు భయంగా ఉంది అని టెన్షన్ పడతాడు. సార్ ప్లీజ్ కూల్, మేడంకి ఏం కాదు అని ఓదారుస్తాడు నాయక్. కానిస్టేబుల్స్ అందరినీ డ్యూటీకి వెళ్ళిపోమని చెప్తాడు విరాజ్. ప్రణవ్కి చాలా సీరియస్గా ఉందని డాక్టర్ కాల్ చేసి చెప్పడంతో విరాజ్, నాయక్ అతని దగ్గరకు వెళతారు. సార్ ప్రణవ్ పరిస్థితి ఏమీ బాగోలేదు, వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేయాలి అంటాడు డాక్టర్. ఏం అవసరం లేదు, ఇలానే చావనివ్వండి అని మళ్ళీ వేగా గురించి ఏం అప్డేట్ ఇస్తారు అని ఫోన్ పట్టుకొని ఎదురు చూస్తూ ఉంటాడు. తెల్లవారుజామున లేచి దేవుడికి పూజ చేసి కాఫీ తీసుకుని నీరజ్ రూమ్కి వెళుతుంది సాధిక. నీరజ్ అప్పుడే ఫ్రెష్ అయ్యి అద్దం ముందు నుంచొని హెయిర్ని డ్రై చేసుకుంటూ ఉంటాడు. సాధికకి ఒక చిలిపి ఆలోచన తట్టి కాఫీని పక్కన పెట్టి నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ నీరజ్ని చేరుకుంది. నెమ్మదిగా తన రెండు చేతులని నీరజ్ వీపు మీద నాట్యం చేయిస్తూ చెక్కిలి గింతలు పెడుతుంది. సాధిక అంత చేస్తున్నా నీరజ్ పట్టించుకోడు, తన పని తను చేసుకుంటాడు. సాధిక అలిగి పూర్తిగా తన్ని వెనక్కి వెనక నుండి హత్తుకుంటుంది. నీరజ్ చిరాగ్గా చూస్తూ డ్రైని డ్రయర్ని పక్కన పెట్టి సాధిక చేతులు విడిపించుకొని కోపంగా బెడ్ మీదకి నడతాడు. నీరజ్ అలా ఎందుకు చేశాడో తెలియక అయోమయంగా చూస్తుంది సాధిక. ఏంటే ఆ చూపు, నీ అవసరం రాత్రితోనే అయిపోయింది, ఎక్కువ చేయకు, హద్దుల్లో ఉండు అని వార్న్ చేస్తాడు నీరజ్. వేగా గురించి ఎవరికైనా కాల్ ఎవరైనా కాల్ చేస్తారేమో అని ఎంతో ఆశగా ఎదురు చూస్తాడు విరాజ్. వాట్సాప్ కాల్ రావడంతో వెంటనే లిఫ్ట్ చేసి ఎవరు నువ్వు, నా వేగాని ఏం చేశావు అంటాడు కోపంగా. ప్రణవ్ని హాస్పిటల్లో జాయిన్ చేయి అని సీరియస్గా అటువైపు నుండి వాయిస్ వినిపిస్తుంది విరాజ్కి. ఎవరు నువ్వు, నా వేగాని ఏం చేశావు అంటాడు కోపంగా విరాజ్. ప్రణవ్ని హాస్పిటల్లో జాయిన్ చేయి అని సీరియస్గా అటువైపు నుండి వాయిస్ మళ్ళీ వినిపిస్తుంది విరాజ్కి. ఎవర్రా నువ్వు అని పెద్దగా అరుస్తాడు ఈసారి విరాజ్. నేనెవరనేది కావాలా, నీ పెళ్ళం ప్రాణాలతో ఉండడం కావాలా, ఆలోచించుకో ఆఫీసర్ విరాజ్ అని పకపకా నవ్వుతాడు ఆ ఫోన్లోని వ్యక్తి. వేగాని ఏం చేయొద్దు, ప్రణవ్ని ఇప్పుడే హాస్పిటల్కి తీసుకువెళ్తాను. నీకు ఐదే ఐదు నిమిషాలు సమయం ఇస్తున్నాను. ఐదు నిమిషాల్లో నా ఫ్రెండ్ ప్రణవ్ హాస్పిటల్లో ఉండాలి. తీసుకెళ్తాను, ఇప్పుడే తీసుకువెళ్తా అంటాడు విరాజ్. నాయక్ జీప్ తీ అని పెద్దగా అరుస్తాడు విరాజ్. నాయక్ జీప్ తీస్తుంటే విరాజ్ ప్రణవ్ని రెండు చేతులతో ఎత్తుకొని జీప్లోకి ఎక్కిస్తాడు. ఫాస్ట్గా హాస్పిటల్కి పోనివ్వు అని కంగారు పడతాడు విరాజ్. సార్ ఏమైంది అంటూ డ్రైవ్ చేస్తుంటాడు నాయక్. వేగాని ప్రణవ్ మనుషులే కిడ్నాప్ చేశారు. మనం వీడిని చాలా తక్కువ అంచనా వేశాము. వీడి వెనక చాలా పెద్ద బ్యాక్గ్రౌండే ఉంది. అవన్నీ ఇప్పుడు డిస్కస్ చేసుకునే టైం కాదు, ఫాస్ట్గా ఫోన్ ఇవ్వు నాయక్.
టెన్ మినిట్స్లో హాస్పిటల్లో ఉంటాం సార్ అని జీప్ని చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. హాస్పిటల్కి ముందే ఇన్ఫో చేసి ఉండడంతో స్ట్రక్చర్తో ఎదురు చూస్తూ ఉంటారు స్టాఫ్. విరాజ్ వాళ్ళు రాగానే స్ట్రక్చర్ మీద పడుకోబెట్టి లోపలికి తీసుకుని వెళ్తారు. హాస్పిటల్కి చేరుకున్న ఐదు నిమిషాలకి విరాజ్కి ఫోన్ కాల్ వస్తుంది. నువ్వు చెప్పినట్టే చేశాను, వేగాని ఏమీ చెయ్యకు అంటాడు విరాజ్. ప్రస్తుతానికి నీ భార్య సేఫ్గానే ఉంది మిస్టర్. ప్రణవ్ని వదిలేస్తా, నా భార్యను కూడా వదిలేయని అడుగుతాడు విరాజ్ ఆ వ్యక్తితో. ముందు ప్రణవ్ కండిషన్ ఎలా ఉందో నాకు తెలియాలి అన్నాడు. వాడి ప్రాణానికి ప్రమాదం ఉందని తెలిసిన మరుక్షణం నీ భార్య బిడ్డ ఇద్దరూ ఈ లోకంలో నుంచి వెళ్ళిపోతారు. నో, వాళ్ళని ఏమీ చేయకు, అతనికి ఏమీ కాదు అని కంగారుగా డాక్టర్ డాక్టర్ అని పిలుస్తాడు. విరాజ్ గారు, మీరు కొంచెం దూరంగా ఉండండి, మా పని మమ్మల్ని చేసుకొని ఇవ్వండి, ఇప్పటికే అతని కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది. ప్రణవ్ గురించి ఫోన్లో అన్నీ వింటున్న అతను కోపంగా అరుస్తాడు. రేయ్, నా ఫ్రెండ్కి ఏమన్నా అయితే నీకు కూడా ఆఖరి రోజు ఇదే అవుతుంది అని ఫోన్ పెట్టేస్తాడు ఫోన్లో ఉన్న వ్యక్తి. వేగా గురించి తెలుసుకోవడానికి మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తుంటే ఫోన్ కలవదు. చైర్లో కూలబడి ప్రణవ్కి ఏం కాకూడదని బలంగా కోరుకుంటాడు విరాజ్. రాత్రితోనే నీ అవసరం తీరిపోయింది, నాకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తాడు నీరజ్ సాధికకు. జోక్ చేస్తున్నావా నీరజ్ అంటూ బెడ్ మీద నుండి లేస్తుంది సాధిక. నోర్మోయ్, నీతో జోక్ చేయాల్సిన అవసరం నాకు ఏమీ లేదు, మూసుకొని మూలన పడి ఉండు. ఎంత యాటిట్యూడ్ చూపించావే, నన్నే నీ నన్నే నీ చుట్టూ కుక్కలా తిప్పించుకుంటావా? అంతకు అంతా నీ మీద రివెంజ్ తీసుకోకపోతే నా పేరు నీరజే కాదు అంటాడు కోపంగా. నీరజ్, నేను చేసిన వాటన్నిటికీ సారీ చెప్తాను, కావాలంటే నీ కాళ్ళు కూడా పట్టుకుంటాను, ఎన్ని చేసినా ప్రయోజనం లేదు, నీ మీద నాకున్న కోపం తగ్గదు అంటాడు సాధికని. నీకోసం పిచ్చోడిని అయ్యి నెలలు నెలలు తాగుతూనే ఉన్నాను సాధిక. నా మీద కోపం ప్రతీకారం తీర్చుకోవడానికి పెళ్లి చేసుకున్నావా అని అడిగింది సాధిక నీరజ్ని. అవును అని చాలా తేలిగ్గా చెప్తాడు నీరజ్. అంటే ప్రేమ పేరుతో ఇన్ని రోజులు నువ్వు నా చుట్టూ తిరిగింది అంతా నాటకమేనా? కాదు, మొదట నిన్ను మనస్ఫూర్తిగానే ప్రేమించాను సాధిక. వేరే వాళ్ళని కిస్ చేశాను అనగానే నన్ను ఎప్పుడైతే మధ్యలో వదిలి వెళ్ళిపోయావే పోయావో అప్పుడే నీ మీద పీకల దాకా కోపం వచ్చింది. కోపం, ప్రేమ అన్నీ నీ మీదనే కలిగాయి. నిన్ను మర్చిపోలేక అలా అని గుండెల్లో పెట్టుకోలేక పిచ్చోడిలా మారి ఒక తాగుబోతులా మారిపోయాను. అమ్మా నాన్న ఎప్పుడైతే నీతో పెళ్లికి ఒప్పుకున్నారో అప్పుడు అనుకున్నాను నీ మీద రివెంజ్ తీర్చుకోవాలి అని అంటూ పెద్ద పెద్దగా నవ్వుతాడు.
అతని మాటలకి సా అతని మాటలు వినగానే సాధిక గుండె ముక్కలు అవుతుంది. ఏరుకోరి నిన్ను పెళ్లి చేసుకొని నేను ఒక నరకంలో అడుగు పెట్టానా అని గుక్కపెట్టి ఏడుస్తుంది సాధిక. ఎస్, నాకు కావాల్సింది ఇదే, నేను నీ దగ్గర నుండి ఎక్స్పెక్ట్ చేసింది ఇదే సాధిక. ఈ ఏడుపే నేను రోజు ఈ రోజు నుంచి చూడాలి అని పెద్దగా నవ్వుతాడు. మొన్న పెళ్లిలో మీ అన్న అన్నాడు కదా, నా వలన ఏదైనా ప్రాబ్లం అయితే వచ్చి చెప్పు అని. వెళ్ళు, వెళ్ళి చెప్పుకోవే, నా మొగుడు నా మీద రివెంజ్ తీర్చుకోవడానికి పెళ్లి చేసుకున్నాడు అని వెటకారంగా నవ్వుతాడు నీరజ్ సాధికను చూసి. సాది ఏడుస్తూ అలానే బెడ్ మీద వాలిపోతుంది. అవును, నా కోసం కాఫీ తెచ్చావనుకున్నాను, ఎక్కడా అని కాఫీ కోసం మొత్తం చూస్తాడు. టేబుల్ మీద కనిపించడంతో దాన్ని చేతుల్లోకి తీసుకుని సిప్ చేస్తుంటాడు. టేస్ట్ బాగుంది, కాకపోతే వేడిగా ఉంటే ఇంకా బాగుండేది అంటాడు Neeraj. Next day next time వేడివేడిది తీసుకొనిరా, నెక్స్ట్ టైం ఇలా చల్లగా అయిపోయింది తీసుకొస్తే నీ మొహం మీద కొడతాను అని స్వీట్గా వార్నింగ్ ఇస్తాడు. నీరజ్, సాధిక అంటూ రూమ్ దగ్గరికి వచ్చి వాళ్ళని పిలుస్తుంది నీరజ్ మామ్. హా హా మామ్ వస్తున్నా అంటూ డోర్ తెరిచి ఏంటి అంటాడు. ఏం లేదురా, సాధిక పేరెంట్స్ కూడా ఇక్కడే ఉన్నారుగా, అందరం కలిసి గుడికి వెళ్దామని. అవునా, ఒకటే అవునమ్మా, ఒక టెన్ మినిట్స్లో రెడీ అయి వస్తాము, వెయిట్ చేయండి, త్వరగా వచ్చేయండి అంటూ సాధిక వైపు చూస్తుంది నీరజ్ మామ్. అత్తయ్య గారు అత్తయ్య గారు గొంతు వినిపించగానే సాధిక తన కన్నీళ్ళని తుడుచుకుంటుంది. మొహం ఏడ్చినట్టుగా కనిపించేసరికి ఆమె పక్కకు వెళ్ళి కూర్చొని ఏమైంది తల్లి, ఏడ్చినట్టు ఉంది మొహం అని అడుగుతుంది. నీరజ్ అదేం పట్టనట్టు తన పని తను చేసుకుంటూ ఉంటాడు. ఏం లేదు ఆంటీ, అమ్మా నాన్నలని మిస్ అవుతున్నాను అని ఏడుస్తున్నా అంతే అంటుంది సాధిక వాళ్ళ అత్తగారితో. ఆంటీ ఏంటి కన్నమ్మా, అత్తయ్య అని పిలువు, సారీ అంటూ కళ్ళు తుడుచుకుంది సాధిక. మొదటిలోనే ఇలా ఉంటుందిలే, మొదటిలో ఇలానే ఉంటుందిలే, అలవాటైతే ఏం కాదు. అయినా మా వాడు నిన్ను ఏరుకోరి మరీ చేసుకున్నాడు, నువ్విలా ఏడుస్తూ ఉన్నావు అనుకో తట్టుకోలేడు. ఏం నీరజ్ అంతేనా అంటూ కొడుకు వైపు చూస్తుంది వాళ్ళమ్మ. అవునుమా, తను ఏడిస్తే నేను అస్సలు తట్టుకోలేను అంటాడు. నువ్వు వెళ్ళి రెడీగా ఉండు, నేను సాధికని తీసుకొని వస్తాను అంటూ వాళ్ళ వాళ్ళ మామ్ని బయటకు పంపించి డోర్ లాక్ చేసి సాధిక దగ్గరకు వస్తాడు. ఏంటి బేబీ ఇంకా ఇలానే ఉన్నావు, రెడీ అవ్వు, త్వరగా వెళ్దాం. అందిగా మీ అత్తయ్య అంటూ కోపంగా నడుము మీద ప్రెస్ చేస్తాడు. ఇష్ అని అరుస్తూ నీరజ్ నుండి దూరం జరుగుతుంది సాధిక. నువ్వెంత దూరం పారిపోదామనుకున్నా వేస్టే బేబీ, త్వరగా రెడీ అవ్వు అని ఆమె లిప్స్ని లైట్గా టచ్ చేసి వదిలేస్తాడు నీరజ్. రాత్రి అదే ముద్దు సుఖాన్ని ఇస్తే ఇప్పుడు అదే ముద్దు దుఃఖాన్ని ఇస్తుంది సాధికకి. తన జీవితం నీరజ్ చేతిలో బందీ అయిపోయినందుకు బాధగా ఉన్నా చేసేదేం లేక గుడికి వెళ్ళడానికి రెడీ అవుతుంది సాధిక. విరాజ్ డల్గా కూర్చొని ప్రణవ్ గురించి ఆలోచిస్తుంటే సార్ అంటూ నాయక్ పిలుస్తాడు విరాజ్ని. చెప్పు నాయక్ అంటూ కన్నీళ్ళని తుడుచుకుంటాడు.
సార్, ఇప్పుడు మనం ఏం చేద్దాం అని అడుగుతాడు నాయక్. మనం ఏం చేయడానికి లేదు, వేగ వాళ్ళ చేతిలో బందీగా ఉన్నంతసేపు మనం సైలెంట్గా ఉండాల్సిందే. మన ప్రతి కదలిక వాడు అబ్జర్వ్ చేస్తున్నాడు అనుకుంటున్నా నేనైతే. లేకపోతే హాస్పిటల్కి వచ్చి తీసుకువచ్చిన కొద్దిసేపటికే కరెక్ట్గా ఎలా కాల్ చేస్తాడు? వేగా ప్రాణాలు ఇప్పుడు ఈ ప్రణవ్ చేతిలో ఉన్నాయి. ప్రణవ్కి ఏం కాకుండా ఉండాలి అని కోరుకోవడమే ప్రస్తుతానికి మనం చేయాల్సింది. సార్, మేడంకి కూడా ఏం కాదు, అంతా గుడ్డే అవుతుంది అన్నాడు నాయక్. అలానే అనుకోవాలి అంటూ టెన్షన్గా అటూ ఇటూ తిరుగుతాడు విరాజ్. టూ అవర్స్ అయినా ప్రణవ్ పరిస్థితి ఎలా ఉందో చెప్పకపోయేసరికి విరాజ్కి భయం ఇంకా ఎక్కువ అవుతుంది. నాయక్ కూడా విరాజ్తో టెన్షన్ పడుతుంటే చూడలేక విరాజ్ తనని ఇంటికి వెళ్ళమని చెప్తాడు. నో సార్, ఈ పరిస్థితుల్లో మిమ్మల్ని ఒక్కరినే వదిలి వెళ్ళడం నాకు ఇష్టం లేదు, మీకు తోడుగా ఉంటాను అని చెప్తాడు. అది కాదు నాయక్, నిన్నటి నుండి భోజనం నిద్ర సరిగ్గా లేక నువ్వు కూడా బాగా అలసిపోయావు, కొంచెమైనా రెస్ట్ తీసుకో, నేను చూసుకుంటానులే ఇక్కడ అంటాడు. పర్లేదు సార్, ప్రణవ్కి స్పృహ వచ్చిందని డాక్టర్ చెప్పాక వెళ్తా అంటూ విరాజ్తో పాటే ఉంటాడు. అవర్స్ గడుస్తున్నా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకపోయేసరికి ఇద్దరికీ కంగారు ఇంకా ఎక్కువ అవుతుంది. ఈలోపు మళ్ళీ ఒక వీడియో వస్తుంది విరాజ్ ఫోన్కి. అందులో వేగా బెడ్ మీద స్పృహ తప్పి పడిపోయినట్టుగా కనిపిస్తుంది. వేగా బాగానే ఉంది అన్న వీడియో చూడగానే విరాజ్కి కొంచెం టెన్షన్ తగ్గుతుంది. ఆ వీడియోని నాయక్ చూస్తా అని ఫోన్ తీసుకుంటాడు. నేను వాష్రూమ్కి వెళ్ళొస్తా అని పక్కకి వెళ్తాడు విరాజ్. వాష్రూమ్కి వెళ్ళి వచ్చేటప్పుడు డాక్టర్ వేరే రూమ్కి వెళ్ళడం చూసి ఆశ్చర్యపోతాడు విరాజ్. ఇతను ప్రణవ్కి ట్రీట్మెంట్ ఇస్తున్నాడుగా, ఇక్కడ ఎలా అని ఫాస్ట్గా వెళ్ళి ప్రణవ్ని ఉంచిన రూమ్ డోర్ తీస్తాడు. అక్కడ ఖాళీ బెడ్ దర్శనం ఇస్తుంది విరాజ్కి. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. ప్రణవ్ మిస్ అయ్యాడు, ఇప్పుడు వేగాన్ని ఎలా కాపాడుకుంటాడో ఏంటో Viraj. For more updates do follow me. Story continues. మీకు చెప్పినట్టుగానే ట్విస్ట్ల మీద ట్విస్ట్లు ఇస్తున్నా అనుకుంటున్నాను. I hope మీరు కూడా ఈ ట్విస్ట్లని ఎంజాయ్ చేస్తున్నారా? బాగుందా స్టోరీ? ఈ ట్విస్ట్ మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు కదా. ప్రణవ్ నిజం చెప్పేస్తాడు, అది వెళ్ళి వేగాకి చెప్తుంది, వేగా మారిపోతుంది, ప్రణవ్ వేగా ఇద్దరు కలిసిపోతారు అని మీరు ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు నాకు తెలిసి చాలామంది. బట్ దీనిలో ఇంకా లింక్స్ ఉన్నాయని మాత్రం మీరు గుర్తించలేకపోయి ఉంటారు. ప్రణవ్ ఎలా అయితే అలా తప్పించేసుకున్నాడు, మరి వేగాని ఎలా ఫైండ్ అవుట్ చేస్తాడు మీ హీరో? ఏమనుకుంటున్నారో, ఎలా గెస్ ఎలా ఫైండ్ అవుట్ చేస్తాడో గెస్ చేయండి. స్టోరీ నచ్చితే కామెంట్, లైక్, షేర్ చేసి వెళ్ళండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను స్టోరీ అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది.